నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మాధవరం గ్రామానికి సంబంధించినటువంటి ఆమ్లెట్ విలేజ్ ఏదైతే గార్లదిన్నె ఉందో 1975 ఆ ప్రాంతంలో, అంటే అప్పటి ఇందిరాగాంధీ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఈ యొక్క దళితులకు సీలింగ్ భూమి ఇవ్వడం అనేటువంటిది ఇక్కడే కాదు, గార్లదిన్నె లిమిట్స్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా ఇవ్వడం అనేటువంటిది దళితులని ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో అప్పటి శ్రీమతి ఇందిరాగాంధీ దళితులకు భూములు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు పెత్తందారీ వ్యవస్థ బయలుదేరిన తర్వాత ఈ యొక్క మాధవరం గ్రామం ఏదైతే ఉందో, దాని ఆమ్లెట్ విలేజ్ ఏదైతే గార్లదిన్నె గ్రామం ఉందో, జక్కిలేరాయ్ అని చెప్పేసి ఒక దళిత కుటుంబానికి సంబంధించి ఒక 4 ఎకరాల 5 ఎకరాల అప్పట్లో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఈ వాళ్ళ ముత్తాతలకు ఇచ్చినటువంటి భూమిని వాళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ఈ ఇండస్ట్రియల్ పేరు మీద కొంతమంది వాటిని కబ్జా చేసి రెవెన్యూ అధికారుల ధన దాహానికి వాళ్ళు గురి అయ్యి ఈ పొలాన్ని ఒక ఇండస్ట్రియల్ ఓనర్కి కట్టబెడుతున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. తర్వాత అసలు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మన ఎదురుగా ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో జక్లేరే మన దగ్గర ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీ పేరు?
నా పేరు జక్కలేరు, ఉప్పలపాటి జక్కలేరు మాది.
ఇప్పుడు అది మీకు ఈ పొలం ఎలాగ సంక్రమించింది ఫస్ట్?
మా అబ్బా నాగన్న కానుంచి మా అబ్బా అనుమానం ఉన్నాడు, మా అబ్బా కాంచి మా నాన్న కూడా అనుభవంలో ఉంటూ మేము కూడా అనుభవంలో ఉన్నాం ఇంతవరకు కూడా.
ఓకే,
నిన్న రీసెంట్గా లాస్ట్ వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో రీసర్వేలో మాది 2 ఎకరాలు ఆన్లైన్లో లేకుండా మిగులు భూమి కింద పెట్టినారు. ఒక మండల సర్వేరు, ఒక సచివాలయం సర్వేరు, వాళ్ళకి కుమ్మక్కయ్యి ఇద్దరికి నాది మిగులు
సరే, మిగులు భూమి కింద పెట్టినారు. మిగులు భూమి కంటే ముందు ఆర్ఎస్ఆర్ అవి ఉంటాయి, దానిలో మీ జనాల పేరుందా?
ఆర్ఎస్ఆర్లో ఉంది, ఓల్డ్ ఆర్ఓలో ఉంది. ఇప్పటికి మా నాన్న పేరు కాపులో ఇప్పటికి కూడా ఉన్నది బ్యాంకులో, ఇప్పటికి కూడా కాపులోనే ఉంది. మా సర్వే నెంబర్ ఉందా, మా నాన్న పేరు ఉందా, ఇప్పటికి సర్వే ఇప్పుడు కూడా కాపులోనే ఉంది.
ఇప్పటికి కూడా. ఇప్పుడు మీకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మీరు అధికారులను ఎవరెవరిని కలిసినారు?
అధికారులని ఎంఆర్ఓను కలిసినాము, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాము, ఎస్ఐ సార్కి ఇచ్చినాము, డిఎస్పీ సార్కి చెప్పినాము, అందరికి చెప్పినాము. ఎస్ఐ సార్ ఏమో, ఎస్ఐ సార్ నేను చేనులోకి వస్తాను నువ్వు ఉండు జక్కలేరని ప్రతిసారి ఆపి ఆపి ఇప్పుడు 1 ఇయర్ నుంచి విజయ్ కుమార్ సార్ గారు అతను సార్ గారు ఉన్నప్పటి నుంచి ఇది జరుగుతూనే ఉంది. ఇంతవరకు కూడా మాకు న్యాయం జరగలే. ఇప్పుడు పోలీస్ సార్ గారు వస్తేనే మేము జగ్గలేరు నువ్వు చేను లేకుండా పోవద్దు సార్ చెప్పినాడని పోలీసులు ఫోన్ చేస్తారు.
ఇప్పుడు నీ సేను లేక నువ్వు నీకేమయ్యా?
నా చేను లేక నాకంటే పోలీసులు ఎతకపోయి నేను ఆడ పొద్దున్న సాయంత్రం వరకు కూర్చోబెడుతుంటే నేను ఎప్పుడు పోయి పొలం చేసుకుని ఉంటుంది సార్.
చిట్ట చివరిగా ఈ విషయంలో మీరు మీ దళిత సంఘాలు కానీ ఎవరినైనా వాళ్ళ సపోర్ట్ తీసుకొని మీరు ఏం చేయదలుచుకున్నారు?
మేమైతే మాది ఆన్లైన్లో ఎక్కించుకొని మేము ఇప్పటికి సాగులో ఉన్నాము. మాది ఆన్లైన్లో ఎక్కి మా భూమి మాకు కావాలా, లేకపోయిందంటే మేము మాకు ప్రాణం మాకు ఈయనే మందగాని సాగిస్తాము, లేక చేయకపోయినారంటే వాళ్ళ నుంచి మాకు ఎప్పుడు కూడా ఏం జరిగేది తెలియదు.
ఇప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారో వాళ్ళ నుండి మీకు ఏమన్నా వార్నింగ్ కానీ లేకుంటే అది ఇది చేస్తామని చెప్పేసి కానీ ఏమన్నా అట్లా రావడం అట్లా?
ఇంతకుముందుకి తోలేటప్పుడు మేము వచ్చి అడగిచ్చినాం సార్. ఇక్కడ అడగిస్తే అప్పటికే ట్రాక్టర్తో చంపుతా, అది చేస్తాం, ఇది మాది, ఏం చేసుకుంటా చేసుకో, ఎవరు చెప్పుకుంటా చెప్పుకో, నేనైతే తోలే తోలే ఎక్కువ వచ్చి మేము ట్రాక్టర్ని తొక్కుతాను. అప్పటికే భయాందోళనకు గురి చేసినందుకు మేము దళితులమైన మేము వాళ్ళ జోలికి పోలేక ఊరుకున్నాం.
ఓకే, మీరేమవుతారు ఇతనికి, జక్లేరాకి?
అన్నం సార్. అన్నని.
అన్నయ్య. ఏం జరిగింది చెప్పు.
నా చేను చేసుకొని ఇవ్వకున్నారు సార్.
ఎవరు?
శాలలు సార్.
శాలలు ఎవరు? శాలలు ఎందుకు వాళ్ళదంటనా పొలం ఎట్లా?
డోను. నాదే సార్ పొలం.
వాళ్ళు ఇక్కడ వచ్చి ఏం చేస్తారు పొలాన్ని?
పక్కన పాట కట్టిస్తున్నారు సార్.
ఏది అదే? ఈ Factory, cement factory,
Cement factory sir.
కంకర ఫ్యాక్టరీ.
కంకరపేట సార్.
కంకర ఫ్యాక్టరీ. సరే, ప్రధానంగా ఈ జక్కిలేరయ్య అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గార్లదిన్నె గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు, మా ముత్తాతల కాలం నుండి అప్పటి ప్రభుత్వము మా ముత్తాతలకు కేటాయించింది. ఇది సీలింగ్ భూమి. మనము కూడా చట్ట ప్రకారము మాట్లాడితే ఈ యొక్క సీలింగ్ భూమి అనేటువంటిది ఎప్పటికీ కూడా వీళ్ళు ఈ దళితులు కూడా అమ్మడం నేరం. తర్వాత ఈ యొక్క భూమిని ఆన్లైన్ వేరే వాళ్ళ పేరు మీద అంటే డోన్కి సంబంధించినటువంటి ఒక ఇండస్ట్రియల్ ఓనర్కి చేసిస్తా ఉన్నారు. తర్వాత ఈ పొలం లేకపోతే పోలీసులు కూడా అడ్డుకునే పరిస్థితి మమ్మల్ని ఉంది. ఒకవేళ మాకు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి దళితులకు న్యాయం చేస్తారా? ఈ ప్రభుత్వాలు ఎన్ని మారినా, గత ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం కూడా అంతే. తర్వాత మాకు న్యాయం జరగకపోవడమే కాకుండా ఈ యొక్క ఎవరైతే బడా ఆసాములు అంటే మామూలుగా ఇండస్ట్రియల్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకే కొమ్ము కాస్తున్నారు. మాకు కనీసం ఇప్పటికైనా మా భూమిని మాకు కాపాడండి అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మొరపెట్టుకుంటా ఉన్నారు. అంతేకాకుండా అనేక రకాలుగా ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వీళ్ళు గ్రామాల మీద అవగాహన లేకుండా కూడా ఎట్లా పడితే అట్లా చేయడం అనేది ఇటువంటిది జరుగుతూ ఉందని చెప్పేసి మనకు అనేక మీడియాల్లో కూడా రావడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఈ దళితులకు న్యాయం జరగాలని మనం కూడా కోరుకుందాం. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడ రిజర్వ్ ఫారెస్ట్లో ఈ ఇండస్ట్రీ రిజర్వ్ ఫారెస్ట్కు ఆనుకొని ఉందనేది కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. తర్వాత ఈ యొక్క దళితులకి మద్దతుగా దళిత సంఘాలు కూడా మేము ఉండం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అని చెప్పేసి వీళ్ళు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈశ్వరెడ్డి, PM9 news, Pyapili మండలం, నంద్యాల జిల్లా.